ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి, నేను ఒక ప్రశ్న వేసేదను. వ్యాపారము, కుటుంబ సంబంధములు ఉండి కుటుంబ బంధములుండి అస్వంతుడైనటువంటి యువకునికి సముచితమైనటువంటి సాధన ఏమిటి? స్వామి, ఆ యువకుని ఎనిమిది మాసముల కుమార్తె అతని బంధము అస్వతంత్రత సంసారమని పరిహసించని. సాయి, వీటిని బంధనములుగా స్వతంత్ర రాహిత్యముగా చూచుట సరికాదు. ఉపయుక్తమైన సాధనగా పరిగణించవలెను. నీ జీవితమునకు సమస్థితిని కలిగించుటకు ఒక మార్గము నిర్దేశించుటకు అవి అన్ని ప్రయోజనకారులే. నీ జీవన విధానములో నీవు చేయవలసినటువంటి మార్పులు, నీ నిత్యకృత్యం, ఈ ఉపయుక్తమైన కార్యముల నిర్వహణ, ఇవన్నీ కూడా సాధనలో భాగమే కానీ స్వతంత్ర రాహిత్యము కాదు. సాధన పరమోద్దేశము. ప్రతి దానిలో మంచిని, దివ్యత్వమును చూచుట, చెడును కీడును మన్నించుటయే. భగవంతుని దృక్పథములో మంచి లేదు, చెడు లేదు, సర్వము దివ్యత్వమే. కానీ అది మంచి, ఇది చెడు, అది సక్రమమైనది, ఇది సక్రమమైనది కాదు అని భావించినది మనస్సే. ఆ మనసుకు ప్రతి వారిలో ప్రతి కష్టములో దివ్యత్వమును చూడగల విధముగా శిక్షణ ఇవ్వలెను. ఒక చిన్న ఉదాహరణ. ఒక కుక్క మార్గము ప్రక్కన మృతి చెంది పడి ఉన్నది. కాకులు దాన్ని పొడుస్తూ ఉన్నాయి. అటుగా నడిచిపోవువారు ఎంత భయంకర దృశ్యము, ఎంత దుర్వాసన అనుచున్నారు. కానీ జీసస్ ఆ మార్గము వెంట వెళుతూ, ఈ కుక్కకు ఎంత అందమైన దంతములున్నవి, ఎంత తెల్లగా మెరుస్తూ ఉన్నవి, ఎవరూ ఆ దంతములను పరిశుభ్రపరచట్లేదు. అయినా ఆ కుక్క తన దంతముల అందమును చెక్కు చెదరకుండా ఉంచుకోగలిగినది అనెను. మిక్కిలి చెడ్డ స్థితుల్లో కూడా ఉత్తమ గుణములను ఎట్లు చూడవచ్చునో జీసస్ తెలియజేసెను. పవిత్ర హృదయము కలిగిన వారు మంచిని మాత్రమే చూచెదరు, చెడును పట్టించుకోరు. ఇంకొక ఉదాహరణ, శస్త్రవైద్యుడు కత్తిని ఉపయోగించును. అట్లే ఒక దుష్టుడు కూడా కత్తిని ఉపయోగించను. శస్త్రవైద్యుడు కత్తితో పెట్టు ఘాటు వ్యక్తికి మంచిని చేకూర్చును. కానీ దుష్టుడు తన కత్తిని దుష్కార్యముల నిమిత్తమై ఉపయోగించును. ఒక కసాయివాడు మాంసమును నరుకుటకై కత్తిని ఉపయోగించును. ఒక గృహిణి పండును కోయుటకు కత్తిని ఉపయోగించును. ఈ కత్తులన్నిటినీ కూడా ఒక వలయాకారంలో ఉంచి మధ్యలో అయస్కాంతం ఉంచిన అన్ని కత్తులు సమానముగా అయస్కాంతముని ఆకర్షింపబడును. మంచి చెడు ఆ కత్తులలో లేవు. భగవంతుడు అయస్కాంతం వంటి వాడు. అందరూ భగవంతునిచే ఆకర్షింపబడుతారు. మంచి చెడు మానవులలో లేవు. అవి మనస్సును ఉపయోగించే విధానం పైన ఆధారపడి ఉన్నాయి. ప్రపంచములే ప్రపంచము వేనిని దుష్కార్యములుగా పరిగణించునో ఆ చర్యలను ప్రేరేపించు ఆలోచనలతో నీ మనసును నింపవద్దు. ప్రతి వస్తువులోనూ దివ్యత్వమును చూడగల విధముగా మనసుకు శిక్షణ ఇచ్చుటయే అన్ని సాధనలకు పరమోద్దేశము. అదే యథార్థమైన ఉపయుక్తమైన సాధన. దీనిని నీవు చేయు ప్రతి పని అందును ప్రవేశపెట్టవచ్చును. సాయిరామ్. ఈ రోజుతో పరి ప్రశ్న గ్రంథము నుండి మనం తీసుకునేటువంటి విషయాలు సంపూర్ణం. జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.